దానిపైన పైన దశాబ్దాలుగా పోరాటం జరుగుతుంది వన్ వన్ ఆఫ్ ద ఆయన గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారు జిడ్డుకల్ పంచాయతీ అనేది నాన్ షెడ్యూల్ అనేటటువంటి టాపిక్ దశాబ్దాల కాలంగా నలుగుతుంది దానిపైన యాజ్ ఎ ట్రైబల్ ఎమ్మెల్యేగా మీ ఒక క్లారిఫికేషన్ నాకు కావాలి ఫస్ట్ ఒక మీరు ఎన్నికల్లో మీ పంచాయతీ ఏరియాలో తిరిగేటప్పుడు తిరిగేటప్పుడు గాండ్రగడ్డ రేగురిగడ్డ అనేది ప్రస్తావనలోకి వచ్చింది విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో కంప్లైంట్ చేస్తా ఉన్నారు మీ పార్టీ కార్యకర్తలు లోవలక్షిపురంలో మీ మేడం ఒక మాట మేడం ఒక్క మాట ఒక్క మాట నన్ను చెప్ప ఇవ్వండి నన్ను చెప్పనివ్వండి మా దిగినారు లోవలసిపురంలో మీరు గడ్డని ఆరు నెలల్లో వినండి మీరు చెప్పండి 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 ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళినప్పుడు

ನೀವೆ మీరు నిజం చెప్తున్నారు చేసావు కదా మాట్లాడాల్సింది కాదు ఇవి ఇప్పుడు మాట్లాడిసినవి కాదు దానికి వేరే ટી <Marvel> એ సమస్యలు చేస్తాము మా వ్యక్తిగత విషయం తీసుకొస్తున్నారు ఇది చెప్పకండి మీరు భోగాపల్ సంపాదించారా లేకపోతే సంపాదించారా లేదంటే తెలంగాణలో సంపాదించారాగండి మా ప్రాబ్లమ్స్ મેડમ મેડમ દિસ ઇઝ શેડ્યુલ એરિયા ગમેન્ટ ઓલ રા